Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ మధ్య వీడియోలు ఎందుకు తీయలేదంటే ఇది పండుగ సీజన్ కాబట్టి మహేష్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొద్దున్నే టైమింగ్ అసలు సెట్ కాల, పొద్దున్నే లేయాలి. 6 లేచాడు, ఇంకా 7 కల్లా రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. 7, 7:30 అలా పడుతుంది. ఇంకా నైట్ వచ్చేతలకి 11, 11:30 అవుతుంది. యాడ సెట్ అవుతుంది? అస్సలు సెట్టే కాదు వీడియోలు తీసేదానికి. అసలు మాకు పండగ అన్నట్టే లేదు అసలు. ఏం పండగ అసలు, ఊరికే ఏమన్నా చేసుకొని ఇంటికాడ బాగా కడుపు నిండా తిని ఉంటే అది పండగ అంటారు. పొద్దున్నే లేచి పోతాడు, ఇంకా నైట్ వస్తాడు. ఇంకా నేను ఒక్కదాన్ని, అందుకే ఏం బాగుండదు. అది కాక ఈ రోజుకు ఒక్కొక్క డ్రెస్సు, అంటే ప్యాంటు షర్ట్ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోపోతూ ఉంటాడు. ఇంకా ఆడన్నీ వేస్తాడు, అవన్నీ ఎవరు ఉతుకుతారు? అది కాక మొన్న ఒకరోజు వాన పడింది, అస్సలు ఆరవు. వాషింగ్ మిషన్ అన్నా ఉంటే ఉతికేదానికి బాగా ఈజీగానే ఉంటుంది. ఇవి పిండలేం కదా, అందుకే నేను నీళ్ళన్నీ వచ్చే తలకి ఒక రోజు పడుతుంది, ఆరే తలకి ఇంకో రోజు, 2-3 రోజులు అట్టే ఉంటాయి దండి మీద. ఈయన వచ్చి రాక తలకే తినమంటే తినకన్నా ఈయన అది కాక తోమంది బట్టలు వేసుకోడు.
అవును ఓయ్.
చూడు,
అవును. ఏమనుకున్నా నీకు?
తోమని బట్టలు వేసుకోడు పెద్ద, అప్పుడప్పుడు బాగా తోమేసుకునేవాడనే.
ఇప్పుడు కాదా, నీ పెళ్లి కాకముందు నుంచి కూడా నేను, అదే నాకు పెళ్లి కాకముందు నుంచి కూడా నేను బట్టలు ఖచ్చితంగా ఐరన్ చేస్తాను.
నాకు పెళ్ళి కాకముందా?
నాకు ఓపిక ఒకరంత ఎక్కువ, కానీ ఏదన్నా మాట్లాడినప్పుడు నాకు నచ్చ
అమ్మా భలే మా మహేష్ ఓపిక తక్కువ అసలు నిజంగానే.
ఓపిక తక్కువ,
చూడు ఇప్పుడు ఆకలి వచ్చింది తిందాం పా, నువ్వు ఇప్పుడు వచ్చి తోముకుంటే అన్నం ఎప్పుడు తినాలి చెప్ప?
తక్కువ అంట అడుగు.
మళ్ళీ పొద్దున్నే లేయాలా?
లేయాలి తప్పదు.
లేయి, నేను మళ్ళీ ఇప్పుడు బట్టలు నానబెట్టిన ఉతకాల.
లేతున్నాక చూడు బట్టలు. సో గాయస్ చూడండి, బట్టలు కొద్దిగా అయితే నానబెట్టేసింది. ఓకే బాగున్నది కదా, చూడు యాడీసిరి పడేసిందో.
అవును, అంటే రోజు ఒక్కొక్క జత, ఒక్కొక్క జత ఏంది. మధ్యాహ్నం ఏం చేసింది తెలుసా? ఒక జత వేసుకొని మళ్ళీ మధ్యాహ్నం స్నానం చేసి వేరే జత వేసుకుపోయిండు.
అవును,
ఎవరు ఉతుకుతారు నీకు రోజు వాషింగ్ మిషన్ పెట్టుకొని?
ఎందుకంటే నేను పొద్దున్నే వెళ్ళేటప్పుడు స్నానం చేయలేదా, అందుకని మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి.
పొద్దున్నే ఏంది 7కే పోయినావు నువ్వు,
పొద్దున్నే రోజు ఆ టయానికే కదా వెళ్తున్నదే.
7:30కి ఒక్కొక్క రోజు పోతావు.
చూడు ఇవన్నీ ప్రసన్న ఉతికేసింది. కొద్దిగా కూడా ఐరన్ చేసి పెట్టేసిన. ఒక మూడు నాలుగు షర్ట్లు, నాలుగు షర్ట్లు ఐరన్ చేసేసినాను.
వచ్చే రాత్రికి అది కట్టినాడు అన్నం తినకన్నా.
మిగతా ఆడున్నాయి. నేను వచ్చేటప్పుడు ప్రసన్నకి ఈ మిర్చిరి, ఓ మర్చిపోయినా, ఈ అంటే నాకు చాలా ఇష్టం బాబు ఓలిగలు.
ఎప్పుడు తీసినావు?
ఏందో వా, ఓలిగలు, రెండు ఓలిగలు, ఒక లడ్డు, ఇది మిక్చర్ తెచ్చినాను. తిందాం. తినేసి అంటే ఆకలి అవుతుంది నాకైతే, ఒళ్ళు అయితే ఫుల్గా నొప్పిగా.
ఏందో ఈ మనిషి నాకు కోపం వస్తుంది, ఏం తినడు. పొద్దున్నే టిఫిన్ తింటాడు.
అంతే.
మళ్ళీ మధ్యాహ్నం దాకా జ్యూస్లే ఏమే కానీ తాగడు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అన్నం తినిపోతాడు, మళ్ళీ నీళ్ళే ఏం లే.
ఏమో ఒక్కోసారి అదొక విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు అంటే ఒకటి కడుపు నిండా తినాలా, చేసుకోవాలి, అన్నీ ఉండాలి. కానీ నాకు అస్సలు మమ్మీ ఏం నాకైతే బాగాలేదు.
నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ పండుగ చెప్పా? ఏం బాగాలేదు.
ఎందుకంటే
ఇంకా బాగుంటుంది అనమాట.
ఈ పండగ సీజన్ అయిపోయింది కదా అంట.
కదా. ఆహా.
అట్టేం లే, ఏదో అదొక విధంగా ఏదో ఏందిరా అంటే నాకేదో తెలియని బాధ, ఆలోచన మళ్ళిందనుకో నాకు పిచ్చ కోపం.
ఏంది పొద్దున్నే ఎక్కడికన్నా అన్నా వెళ్తే హోటల్కి కానీ ఎక్కడికన్నా గుడికి.
ఏదన్నా షాపింగ్ మాల్కి, హోటల్కి, గుడికి, మెయిన్ గుడికి వెళ్తే బాగుంటుంది. గుడికి కూడా మేమైతే వెళ్ళ పండగ.
ఏమైనా పొద్దున్నే వెళ్ళిపోతాడు.
ఏం చేయాలి? ఇట్రా ఏడకానొచ్చా నువ్వు, ఏమన్నా ఆడు కూర్చొని ఉంటే ఎటకొనొచ్చా చెప్పంట.
పొద్దున్నే పోతాడు.
పొద్దున్నే వెళ్ళిపోతా మళ్ళీ అంటే
ఇప్పుడు నైట్ చూడు, 11, 11:30 కట్టొచ్చాడు.
ఏం చేయాలి చెప్ప. ఇప్పుడు వచ్చేసి బట్టలు అయితే అరేంజ్ చేసుకొని ఆడ పెట్టుకొని మళ్ళీ పొద్దున్నే చీకటితో అసలైతే నేనైతే వీడియోల పైన ఒక రెండు ఇంట్రెస్ట్ పెడతాను. ఇప్పుడైతే అది కూడా నాకైతే ఏందిరా అనిపిస్తూ ఉంటుంది.
వీడియోలే అంటే పండగ సీజన్ కదా.
అందుకని ఈ వీడియోలు కూడా ఇప్పుడు చూడు 10 డేస్ నుంచి 4 డేస్కి ఒకటి, 5 డేస్కి ఒకటి అట్టా వస్తున్నది. ఎందుకంటే టైం సెట్ కాలేదు. చూద్దాం నెక్స్ట్ 8, 8:30 కల్లా వచ్చేస్తాం కదా, నెక్స్ట్ చూద్దాం.
8:30 నువ్వు వచ్చేది?
అంతే 8, 8:30 కల్లా వచ్చేస్తాం.
మామూలుగా అయితే 9 అవుతుంది.
ఉన్నట్లకి అయిపోతుంది. సరేపా, ఇప్పుడైతే మేము తినేసి బట్టలు ఉతకాల. నేనంతే ఉతికేతలకి ఈ బట్టలన్నీ అరేంజ్ చేయాలి. అంత అదే విధంగా కొద్దిగా పని నాకు చెప్తాను నీకు ఇప్పుడు తినిన తర్వాత, ఎందుకంటే నువ్వు మళ్ళీ అది ఇది అని అనుకో నాకు నచ్చదా. సరేపా, ఫస్ట్ అయితే ఈ బట్టలు కొద్దిగా తోమేసి అరేంజ్ చేయాలి.
ఏం పని?
కొద్దిగా పని ఉన్నది. పని అంటే సర్ది పెట్టాలి, సర్ది పెట్టే పని ఉన్నది.
నేను తినే ఏం సర్దాలి?
అల్లరికాలేమో అల్లకి బొమ్మ.
అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుందే.
సో గాయస్, ఏందో ఏందో అంటున్నదే చూడండి మా వైఫ్.
నేను
ఈ మధ్యన ఏందో చూడు, బట్టల పైన కూర్చొని చూడు ఐరన్ చేసి పెట్టి. నీకు చిన్న అంటే అట్టా నీకు. నుంచి పోదాం. బట్టలు ఈ పక్క పెట్టినా ఏం చేద్దామా? ఇదైతే బాగున్నది తోముకునే దానికనే. ఆడ తగిలిచ్చి ఈడకి లాగితే వైరు, అప్పుడు సక్రంగా దారికి వస్తా, లేదంటే రాదు ఇది. ఏంది నేనేదో ఊరికే అట్ట రొంచేపు అట్ట జలకిచ్చా, నువ్వు అనిన దానికే మళ్ళీ. ఎందుకంటే అప్పుడప్పుడు వైఫ్ని అంటే అదేమన్నట్టు కొద్దిగా అట్ట ఎక్కియాల. లేదన్నా <laughs> లేదన్నామనుకో వీళ్ళకి మళ్ళీ నచ్చదు కదా. అంటే ఈగో, శాడిజం అన్నీ వస్తుంది. బాగున్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, అది ఇది అన్నాను. ఎక్క చూడు బా, మా మొగుడే ఇట్ట అన్నాడు. ఆ ఊహల్లో తేలిపోతుంది. చింది చీల్ల ఇంకేంది?
నువ్వన్నీ అనకపోయినా నేను బాగుంటా.
చూడ, ఈ నాకైతే ప్యాంటు బొక్కలు పడి అన్నట్టు ఏం అలిగా ఇది ఒక బొక్క, ఇది ఒక బొక్క పడింది. ఇది దీనికి ఏం క్లాత్ ఉన్నింది, ఆడ తీసి ఆడ పడేసిన. తీసి ఆడ పడేసిన. దీన్ని మళ్ళీ ఇంకా స్టిచ్చింగ్ చేసి.
పాపం మహేష్ రోడ్లో పోతా ఉంటే.
లేవులే, డబ్బులు తక్కువయ్యా.
కొరికేసినాయి.
కొద్దిగా తీసుకునే, అందుకనే ఏం కాలే. పా, పా, పా. తినేరా గజ్జి కుక్క, గజ్జి.
గైస్, ఇప్పుడు ఇవన్నీ తోమే తలికి ఇప్పుడు టైము 11 పైన అయింది.
11 అయింది బా.
అబ్బా. ఇప్పుడు అయిపోయింది.
నడుములు జూ అంటున్నాయి. తినేసి ఒక 5 నిమిషాలు ఉన్నా. పడుకొని నిద్రపోయినా. ఓహో.
నిద్రపోతున్నాడు.
ప్రసన్న, నువ్వు లే, లే, లేకంటే పడుకోండి ఫస్ట్. ఎందుకులే మళ్ళీ ఒక
పొద్దున్నే తోముకుందిలే, నిద్రపో అంటే.
ఎందుకులే మళ్ళీ ఒకటే ఫస్ట్ తోమేసి అని పెట్టేసి, పా, బీరువాలో పెట్టేసి, ఇది చూడ, ఈడ అన్న అట్టపెట్టె గుడ్డలు గిడ్డలు అన్నీ ఉన్నాయి. అవన్నీ మొత్తం నీట్గా తీసేసి చూడు, నిద్రపోతుంది.
ఏంది మా టైం, నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది.
అబ్బా. దానికైతే బాగా పనికొచ్చావు నువ్వు.
నువ్వే దానికి కూడా పనికిరావు.
పనీలే. సరే, అందరికీ గుడ్ నైట్.
అది తీయాలా? అది చూడు, అత్తి పడక.
ఏంది?
లే, తీ.
ఏందా?
ఒక 2 నిమిషాలు.
నాకు తెలియదు. పో, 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 బాయ్, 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 బాయ్.
అంటే ఈ బట్టలు, ఈ బట్టలు ఇవన్నీ చూడు, ఆడ ఈడ అన్ని కలిపి చూడు, ఈ అట్టపెట్టెలో పెట్టేసింది. ఈ అట్టపెట్టె అంతా ఇరిగిపోయింది. ఏదన్నా చూసుకొని ఎట్ట ఎట్ట అని ఉండాలి కానీ చూడు, ఇప్పుడు చెప్పేదానికి ఆమె పనుకుండింది. చెంప పట్టి ఒక ఏటు వేసినా అనుకో, చెంప చెలి అంటది. లే, లే చెప్తా, అట్టపెట్టె మార్చేసి మళ్ళీ వచ్చాది పా. నీ పనులు చెప్తే నిద్ర వచ్చాలా రాదు.
ఏంది టైం 11:30.
అయితే వాని పా. ఇది తీసేసి ఇదంతా చూడు ఎట్టున్నది గలీజ్గా అంతా. లే, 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 ఉన్నేలా గిన్నెలా. నువ్వు ఫస్ట్ లే చెప్తా. ఈ అట్టపెట్టె మార్చేసా అనొచ్చు.
నా తలకాయ తింటాడు.
లే.
చూడు, అది బాగుంటుంది. ఇప్పుడు ఏమన్నా అవసరమా? ఇప్పుడు టేప్ ఉన్నది దాన్ని చుట్టడానికే.
లేదా?
చూడు, ఎట్టన్నా చినిగిపోయినట్టు పెట్టేస్తున్నాడు.
సరేలే, కొత్తది తెచ్చుకోవచ్చు రేపు. అది ప్రస్తుతానికి ఉంది ఇప్పుడు.
అది.
సో గాయ్స్, మొత్తానికైతే మా వైఫ్ చెప్పిన మాట వినదు, ఎన్ని చెప్పినా కూడా ఇంతేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.